ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. చంటి నిద్ర లేవగానే ఎదురుగా వాళ్ళ అమ్మ కనిపించడంతో నిద్ర లేస్తానే నీ ముఖం చూసి ఎన్ని రోజులైందమ్మా అని చెప్పి వాళ్ళ అమ్మని పక్కన కూర్చోపెట్టుకుని మాట్లాడుతూ ఉంటాడు. పని చేసుకునేవాడివి ఇంత పొద్దెక్కేదాకా నిద్రపోతే ఎలాగరా అని వాళ్ళమ్మ మందలిస్తూ ఉంటుంది. అంతలో సింధూర కాఫీ తీసుకొచ్చి చంటి వాళ్ళమ్మకి ఇవ్వబోతుంటే తనైతే వద్దులే అమ్మా నాకెందుకు అంటే, మీరు చంటికి అమ్మంటే మాకు కూడా బంధువే కదా తీసుకోండి అని ఇస్తుంది. ఇక ఆమె తీసుకొని తాగుతూ ఉంటుంది. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే మాటల సందర్భంలో చంటి గురించి సింధూర అయితే ఇలా అంటుంది, ఇంత మంచి కొడుకును కన్నా మీరు చాలా అదృష్టవంతులమ్మా అని అంటుంది. ఇక చంటి వాళ్ళ అమ్మకైతే నోట్లో పచ్చి వెలకాయ పడ్డట్టు అవుతుంది. ఎందుకంటే చంటి తన సొంత కొడుకు కాదు కదా, తను ఎత్తుకొచ్చేసిన కొడుకు. అందుకే కంగారు పడిపోతూ ఇక నేను వెళ్ళొస్తాను రా అని చంటితో చెప్పడంతో వాడైతే నాలుగు రోజులు ఉండిపోమ్మా అంటాడు. కానీ నాకు అర్జెంటు పని ఉందిలే నేను వెళ్ళొస్తాననేసి తనైతే బయలుదేరుతుంది. ఇక చంటి అయితే అమ్మగారికి చెప్పేసి పోదురా అని చెప్పి పిలుచుకొస్తాడు. చెంచులమ్మ భర్త అయితే తన కొడుకుని వెతకడం కోసము చంటి వాళ్ళ అమ్మ ఫోటోని తన జోబులో పెట్టుకుని ఈమెగాన దొరికిందంటే నా కొడుకు దొరికిపోయినట్టే అని అనుకుంటూ ఇక వాళ్ళ కొడుకుని వెతికే ప్రయత్నంలో అతనైతే బయలుదేరుతూ ఉంటాడు. చంటి వాళ్ళమ్మ చెంచులమ్మతో ఇంక బయలుదేరుతానమ్మా నేను వెళ్ళొస్తాను అంటే చెంచులమ్మ తనకి చీర డబ్బు ఇచ్చి పంపిస్తుంది. ఇక చంటి కూడా మా అమ్మని నేను బస్టాండ్ దాకా వెళ్ళి వదిలేసి వస్తానంటాడు. తర్వాత అయ్యగారిని కూడా పరిచయం చేస్తానని అయ్యగారేడమ్మా అని అడగడంతో ఇంతకు ముందే బయట వెళ్ళాడు కదా అని చెంచులమ్మ చెప్తుంది. ఇక సరేలేరా ఈసారి వచ్చినప్పుడు కలుస్తానని చంటి వాళ్ళమ్మ అని ఇక తనైతే బయలుదేరేస్తుంది. ఇంట్లో పని వాళ్ళు సింధూర గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. సింధూర వాళ్ళ అమ్మా నాన్నలు ఆ ఊర్లోనే వచ్చి ఉండడంతో అందరూ చెంచులమ్మ గురించే మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు ఈ ఊరుకొచ్చి ఉండి అమ్మగారి పరువు తీస్తున్నారు అని వాళ్ళు మాట్లాడుకోవడం చాముండి వినేసి వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటుంది. ఊర్లో అత్తమ్మ పరువు పోతా ఉంది, సింధూర వాళ్ళ అమ్మ నాన్న ఈ ఊర్లోనే వచ్చి ఉండి అత్తమ్మ పరువు తీస్తున్నారు, మీరు వెళ్ళి ఏదో ఒకటి చేసి వాళ్ళని ఈ ఊర్లో ఉండనీయకుండా ఇక్కడ నుంచి వెళ్ళిపోయేలాగా చెయ్యండి అని చెప్తుంది. ఇక వాళ్ళైతే మంచిగా నటించడం కష్టం గాని గొడవ పెట్టుకుని తరిమేయడం ఎంతసేపు, ఇప్పుడే ఆ పని చేస్తామని వాళ్ళైతే బయలుదేరతారు. ఇక చంటి విషయానికి వస్తే చంటి తన పెట్టెలో దాచిపెట్టుకున్న కడియాన్ని తీసుకుని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చిన్నప్పుడు ఏక్తారా మీటుతూ పాట పాడుతున్న చిన్న పాపని చూసి చంటి కూడా అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటాడు. కానీ ఏక్తార కింద పడిపోయి విరిగిపోవడంతో తనైతే ఏడుస్తూ వెళ్ళిపోతుంది. తర్వాత చంటి దాన్ని తీసుకుని పాడైపోయిన ఏక్తారను బాగు చేసి మళ్ళీ రేపు ఆ పాప వచ్చే దారిలోనే దాన్ని ప్లే చేస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి ఆ శబ్దం విని అక్కడికి రావడంతో ఇక దాన్ని కింద పెట్టేసి తనైతే దాంకునేస్తాడు. ఆ పాప దాన్ని తీసుకుని నా ఏక్తారని ఎవరు బాగు చేశారో అని అడుగుతుంది. ఇక తనైతే దాంకోనే నేనే అంటాడు. ముందుకి వచ్చి కనిపించమంటే కనిపించడు. ఇంకా సరే ఆ పాప అయితే నా ఏక్తారాన్ని బాగు చేసినందుకు నీకు ఒక బహుమతి ఇస్తున్నానని తన చేతికి ఉన్న కడియాన్ని తీసి అక్కడ పెట్టేసి ఆ పాప అయితే వెళ్ళిపోతుంది. తర్వాత చంటి దాన్ని తీసుకుంటాడు. ఇప్పుడు దాన్ని దాని దగ్గర భద్రంగా దాచిపెట్టుకుని ఆ పాపను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. చేతిలో కడియం పెట్టి చూసుకుంటున్న చంటిని సింధూర వచ్చి ఏంటి అని అడగడంతో తనైతే తన పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటున్నానని చెప్తాడు. నువ్వు ప్రేమించిన అమ్మాయిని గుర్తు చేసుకుంటున్నావా? ఆ అమ్మాయి దొరక్కపోతే ఏం చేస్తావు చంటి? మీ అమ్మని సంతోష పెట్టాలంటే నువ్వు తొందరగా పెళ్లి చేసుకో అని చెప్తుంది. కానీ చంటి మాత్రం, ఏంటమ్మాయి గారు అలా అంటారు, దొరక్కపోతే అని అంటారేంటి? మీరే కదా దొరకాలని ఆ రోజు పూజ కూడా చేశారు, గౌరీ అని పేరు కూడా పెట్టారు కదా అని అంటాడు. మీ అమ్మ సంతోషంగా ఉండాలని అలా చెప్పాను చంటి అనడంతో, అలాగే అమ్మా, నేను పెళ్లి చేసుకుంటా, కానీ ఆ అమ్మాయి దొరికిన తర్వాతే చేసుకుంటా అని చంటి అంటాడు. సింధూర వాళ్ళమ్మ తన భర్తతో ఇలా చెప్తూ ఉంటుంది, ఈ ఊర్లో మనతో ఎవ్వరూ మాట్లాడడమే లేదు, అసలు మనము అడవిలో ఉన్నట్లుగా ఉందండి, ఎవ్వరూ మనల్ని పట్టించుకోవడం లేదు, మన ఊరికి వెళ్ళిపోదామండి అని అంటుంది. వాళ్ళ చిన్న కూతురు కూడా అవునానా మన ఇంటికి వెళ్ళిపోదామని చెప్తూ ఉంటుంది. సింధూర వాళ్ళ నాన్న మాత్రం మన అమ్మాయిని తీసుకుని వెళ్లకుండా ఈ ఊరు నుంచి వెళ్లేదే లేదని చెప్తూ ఉంటాడు. చాముండి అమ్మ వాళ్ళు సింధూర వాళ్ళ అమ్మా నాన్నల ఇంటికి వచ్చి వాళ్ళనైతే తిడుతూ ఉంటారు. మీకు అసలు కొంచెం కూడా సిగ్గు లేదా? మీరెంత, మీ బ్రతుకులెంత? రెక్కాడితే గాని డొక్కాడని బ్రతుకులు మీది. మీ అదృష్టం బాగుండి మీ అమ్మాయి మా ఇంటి కోడలయ్యింది గాని లేకపోతే మీరెంత, మీ స్థాయి ఎంత? మర్యాదగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోండి అని వాళ్ళైతే తిడుతూ ఉంటారు. పొమ్మని చెప్తున్నా సిగ్గు లేకుండా ఈ ఊర్లోనే ఉండి మా చెంచలమ్మక్క పరువు తీస్తున్నారు, మర్యాదగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోండి అని వాళ్ళనైతే తిడుతూ ఉంటారు. జరగబోయే ఎపిసోడ్లో చంటి పరిగెత్తుకుంటూ వచ్చి సింధూరాతో మీ చెల్లి పెద్ద మనిషి అయిందని చెప్తాడు. ఇక సింధూర అయితే వాళ్ళ చెల్లిని చూసేదానికి బయలుదేరి వెళ్తూ ఉంటే చాముండి ద్వారా విషయం తెలుసుకున్న చెంచలమ్మ కారులో వెళ్లి సింధూరాన్ని ఆపుతుంది. తనతో మాట్లాడకుండానే కారు ఎక్కమని చెప్పు బసవ అని బసవతో చెప్తుంది.